Welcome to Bird Media. నేను వైష్ణవి. తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. అందరి దృష్టి దీని మీదే. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఖాళీ అయిన ఈ స్థానం కోసమే ఇప్పుడు త్వరలో ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేయబోతోంది. సాధారణంగా ఒక అసెంబ్లీ ఉప ఎన్నిక స్థానిక స్థాయిలోనే ప్రాధాన్యం కలిగి ఉంటుంది, అందరికీ తెలుసు. కానీ జూబ్లీహిల్స్ ప్రత్యేకతే వేరుగా కనిపిస్తోంది. హైదరాబాద్ హృదయంలో ఉన్న ఈ నియోజకవర్గం ప్రతిష్టాత్మకంగా మారటమే కాదు, రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికలకు దారితీసే అద్దంగా భావిస్తున్నారు రాజకీయ పండితులు. ఇంతలోనే ఈ ఉప ఎన్నికకు ఊహించని మలుపు తిప్పింది మాజీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. బీఆర్ఎస్ నుంచి ఆమె సస్పెన్షన్కు గురయ్యారు. దాని తర్వాత కొంతకాలంగా సైలెంట్గా ఉన్నారు ఆమె. ఇప్పుడు తన రాజకీయ భవిష్యత్తు కోసం కొత్త దారి వెతికే ప్రయత్నంలో ఉన్నట్లుగా కూడా కనిపిస్తోంది కవిత. తెలంగాణ జాగృతి అనే తన వేదికను మళ్లీ రాజకీయ రంగంలోకి తీసుకొచ్చి దాని తరపున జూబ్లీహిల్స్లో అభ్యర్థిని నిలబెట్టాలని నిర్ణయించినట్లుగా కూడా ప్రచారం సాగుతోంది. మరి ఈ క్రమంలో జూబ్లీహిల్స్ మాజీ ఎమ్మెల్యే Vishnuvardhan Reddy కవితని కలవటమే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దాదాపు వీళ్ళిద్దరూ అరగంట పాటు భేటీలో పాల్గొన్నారు. అయితే ఈ భేటీలో ఏం చర్చించారు, ఏం జరిగింది అన్న దానిపై ఊహాగానాలే తప్ప వాస్తవమైతే తెలియదు. ఇక Vishnuvardhan Reddy కవిత జాగృతి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు అన్న వార్తలు కూడా రాజకీయ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. మరి ఆయన మాత్రం ఈ భేటీని మేం మర్యాదపూర్వకంగా కలిశామని, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయ దసరా వేడుకలకి మాత్రమే కవితను ఆహ్వానించటానికే కలిశామని కూడా స్పష్టం చేశారు. ఏదేమైనప్పటికీ రాజకీయ నిపుణులు ఈ భేటీని సాధారణంగా అయితే తీసుకోవట్లేదు. ఎందుకంటే కవిత తన కొత్త పార్టీ రూపకల్పనలో నిమగ్నమయ్యారు. ఈ ఏడాది బతుకమ్మ పండుగ సందర్భంగా ఆ పార్టీ పేరును ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయి అనే సమాచారం కూడా అందుతోంది. అలాంటప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఆమెకు లాంచ్ ప్యాడ్లా మారుతుందని కూడా చెప్పొచ్చు. మరొక వైపు ప్రధాన పార్టీలు కూడా అభ్యర్థుల ఎంపికలో బిజీగా ఉన్నాయి. అందులోని అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్ లాంటి పేర్లు కూడా ఇప్పటికే బయటకు వచ్చాయి. అయితే బీఆర్ఎస్ నుంచి మాత్రం దివంగత గోపీనాథ్ దద్దాంగైన సునీతను బరిలోకి దింపడం దాదాపు ఖాయమైందని అంటున్నారు. సానుభూతి గాలిని ఆసరా చేసుకుని బలంగా పోటీ చేయాలన్నదే ఆ పార్టీ వ్యూహంగా కనిపిస్తోంది. మరి ఇక బీజేపీ మాత్రం ఈ ఉప ఎన్నికను జీహెచ్ఎంసీ ఎన్నికల రిహార్సల్స్గా మాత్రమే భావించి బలమైన అభ్యర్థిని కూడా వెతుకుతోంది ఇప్పటికే. అయితే దీంట్లో స్థానిక స్థాయిలో పలువురు నేతలు కూడా లాబీయింగ్లో ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కవిత ఎంట్రీతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రసవత్తరంగా మారుతోంది. బీఆర్ఎస్ నుంచి ఆమె బయటకు వచ్చిన తర్వాత ఆమెకంటూ ప్రత్యేక వేదికను ఏర్పాటు చేసుకోవాలని కవిత ఆశిస్తుండడం, జాగృతి తరపున అభ్యర్థి నిలబెట్టే ప్రయత్నం, Vishnuvardhan Reddy భేటీ, మరి ఇవన్నీ కలిస్తేనే ఇప్పుడు ఈ ఉప ఎన్నికల్లో ఆమె పాత్రను పెంచుతున్నాయి. మరి ఇప్పుడు ఈ పోరులో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీతో పాటు కవిత వర్గం కూడా ఉంటే గనక ఓటర్లు ముందు చూపబోయే ఎజెండాలు, వ్యూహాలు, మైత్రి ఏర్పాట్లు అన్నీ కొత్త మలుపు తిరిగే అవకాశం కూడా ఉంది.
ఒక్క ఉప ఎన్నిక కంటే ఎక్కువ ప్రాధాన్యం సంతరించుకుంటున్న జూబ్లీహిల్స్ పోరు రాబోయే రోజుల్లో తెలంగాణ రాజకీయ సమీకరణాలను ప్రభావితం చేసే స్థాయికి కూడా చేరొచ్చు. ఒకవేళ కవిత ఎంట్రీ నిజమైతే ఈ పోరు కేవలం ఓ ఎన్నిక కాదు, తెలంగాణ రాజకీయ భవిష్యత్తుకు కీలక అంకం అవుతుంది. మరి చూడాలి కవిత పోటీ చేస్తారా లేదా, మరి ఏదైనా ప్లాన్ ఉందా ఏంటి అనేది భవిష్యత్తులో తెలిసే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి చూస్తూనే ఉండండి bird మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.